తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం బీసీలం బతుకు పోరు జీవులం, బతుకు జీవన బాట వేద్దాం. బీసీ అంటే కులం కాదు వర్గం అని నిరూపిద్దాం. బీసీ అంబేద్కర్ పూలే ఫౌండేషన్ నాయకులు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ నందు సోమవారం నాడు అంబేద్కర్ పూలే ఫౌండేషన్ బీసీల ఆత్మ గౌరవ సభకు వేలాదిగా తరలిరండి అంటూ బీసీ నాయకులు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పరసరత్నం మాట్లాడుతూ జూలై ఆరున తిరుపతిలోని ఇందిరా మైదానం నందు అంబేద్కర్ పూలే బీసీ ఆత్మ గౌరవ సభను విజయవంతం చేయాలని కోరారు. జ్యోతిరావు పూలే అంటే వెనుకబడిన తరగతుల వర్గానికి చెందినవాడని, అంబేద్కర్ అంటే ఎస్సీ వర్గానికి చెందినవాడని వీళ్ళను వేరు చేసి మనం మాట్లాడుతున్నాం, ఇది కరెక్ట్ కాదు. మనుషుల కులాలు వేరు వేరు అయినా అంబేద్కర్ పూలే ఆశయాలు ఒక్కటేనని, సమాజంలో జరుగుతున్న అసమానతలను అన్యాయాలను ఎదిరించి ప్రశ్నించిన వీరులుగా చరిత్రలో నిలిచిపోయారని, దీనిని మనమంతా గమనించి నడుచుకుంటే మన వెనకటి తరాలకు మంచిదని మాజీ మంత్రి ఎమ్మెల్యే పరసారత్నం అన్నారు. అలాగే రాష్ట్రంలోని బీసీ సంఘాలు నాయకులు మద్దతు పలికి బీసీ ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని వారు కోరారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మరియు తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ను ఆహ్వానిస్తున్నామని, బీసీ సభ రోజున మంత్రిని వంద తల్వార్లతో సన్మానించడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలోని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, బీసీ శాఖ మంత్రి సవితమ్మ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తదితర బీసీ మంత్రులను మరియు ఎమ్మెల్యేలను కూడా ఆహ్వానిస్తున్నామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ సభలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. సంఘాల నాయకులను ప్రభుత్వం గుర్తించాలి. జానపద కళ రాష్ట్ర అధ్యక్షులు, సాంస్కృతిక జాతీయ అధ్యక్షులు యాదగిరి వెల్లడించారు. జానపద కళ రాష్ట్ర అధ్యక్షులు, సాంస్కృతిక జాతీయ అధ్యక్షులు యాదగిరి మాట్లాడుతూ వెనుకబడిన ప్రజల అభివృద్ధి కోసం పనిచేసే ప్రజా సంఘాలలోని నాయకులకు గుర్తింపు లేకుండా పోయిందని, ప్రజా సంఘాలను నాయకులను ప్రభుత్వాలు గుర్తించాలని కోరారు. అవసరమైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమాలు కొనసాగించాలని యాదగిరి అన్నారు. జూలై ఆరవ తేదీన తిరుపతి పట్టణం ఇందిరా మైదానంలో జరుగు బీసీ ఆత్మగౌరవ సభకు కుల మతాలతో సంబంధం లేకుండా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంటే వేర్వేరు కాదు, మనమంతా ఒకటే, మేమంతా ఒకటే దండోరా వేసి ధరణి దద్దరిల్లేలా సభను జయప్రదం చేద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా అధ్యక్షులు కె నాగరాజ్ గౌడ్, జేవీకేఎస్ అధ్యక్షులు యాదగిరి, పులిమామిడి విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు పోలూరు నాగార్జున, శ్రీకాళహస్తి నియోజకవర్గం అధ్యక్షులు టి గురుసాయి తదితరులు పాల్గొన్నారు.
పూలే జై.
రేపు తిరుపతిలో జూలై ఆరో తారీఖు ఆదివారం నాడు ఇందిరా మైదానంలో కని విని ఎరగని రీతిలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఇతర ఉన్నత కులాలకు చెందిన పేదవాళ్ళందరూ కూడా పాల్గొని జరపబోయే ఒక పెద్ద బీసీ ఆత్మగౌరవ భరోసాకి అందరిని ఆహ్వానించడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఇది ప్రధానంగా మీకు ఇచ్చిన కరపత్రం డాక్యుమెంట్లోనే ఉంది. ప్రజా సంఘాలకు నాయకత్వం వహిస్తూ, దళిత సంఘాలకు నాయకత్వం వహిస్తూ, బీసీ సంఘాలకు నాయకత్వం వహిస్తూ ఒంటరిగా ఉండి ఏ రాజకీయ పార్టీ తోడుగా లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ప్రోత్సాహంతో వాళ్ళకి ఆత్మగౌరవ భరోసా ఇవ్వడానికే ఈ ప్రజా నాయకుల యొక్క సభ ఇది. అంటే చాలా సంఘాలని వందల మందికి నాయకత్వం వహిస్తూ ఒంటరిగా ఉండి ఏ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసుకోలేక ప్రజా సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజా సంఘాల నాయకులకి ఇది ఒక ప్లాట్ఫామ్. వీరందరినీ కూడా ఒకటి చేసి అంబేద్కర్ యొక్క ఆశయాల్ని, పూలే లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకునే విధంగా ఈ ఆత్మగౌరవ భరోసా జరుగుతుంది.